జనసేనతోనే నా పయనం అంటూ ప్రజల కోసం వచ్చి ఎన్నో అవమానాలు ఎదుర్కొని అలుపెరగని పోరాటంతో కేంద్ర రాష్ట్రాల మహానాయకులను కూటమిగా బలపరిచి తన సత్తా చూపిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ రాబోయే కాలంలో చేపట్టే అభివృద్ధిపై ముమ్మిడివరం ఏఎంసీ చైర్మన్ కుడిపూడి శివనారాయణతో B news reporter Badri face to face.
ప్రస్తుతం మనం కూటమి ప్రభుత్వం ఏర్పడి ఉప ముఖ్యమంత్రిగా మరి ప్రమాణ స్వీకారం అయిన వెంటనే రైతులు రైతే రాజు అనే నిదానానికి మరి కట్టుబడి ఉండి ప్రజాసేవకి ముందుగా వెళ్తూ మరి రైతులకు రైతుల పట్ల ప్రేమతో మరి చక్కటి కార్యక్రమాలు చేపడుతూ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తున్న ఆ పవన్ కళ్యాణ్ గారి మరి ఆయన చేసే పనులన్నీ కూడా మరి మంచిగా ఉంటాయని చెప్పేసి ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి మనతో మాట్లాడేందుకు ముమ్మిడివరం నియోజకవర్గ ఏఎంసీ చైర్మన్గా మరి కుడిపూడి శివనారాయణ గారు మరి కొనసాగుతున్నారు. ఆయన నేరుగా మరి ఇక్కడ ప్రజాసేవే ముఖ్యంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈయన కూడా అదే రీతిలో కొనసాగే భావంగా ముందుకు వెళ్తున్నారు. ఆయన మనతో ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం రాష్ట్ర పాలన ఏ విధంగా ఉంటుంది, ఉండబోతుంది అనే నిదానాన్ని ఆయన కూడా మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నేరుగా ఆయన మాటలనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ప్రస్తుతం మరి కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీ అభిప్రాయం?
ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రధానికానికి నమస్కారాలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వానికి అఖండ మెజార్టీ ఇచ్చి అధికారంలో తీసుకొచ్చినందుకు, అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉంటారన్నది అన్నదానికి గడిచిన ఈ నాలుగు మూడు రోజుల్లో మనం చూస్తూ ఉన్నాము. ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో చాలా ఆశ చూసి ఆలోచన చేసి, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు సుమారుగా నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. మరి ఆయన ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకునే వ్యక్తిగా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆయన గతంలో సినిమా ఫీల్డ్లో ఉండగానే కార్గిల్ యుద్ధంలో కానివ్వండి, రైతులకు కానివ్వండి, అనేక రకాలుగా ఆయన సినిమా ఫీల్డ్లో సంపాదించిన సంపాదన అంతా కూడా ప్రజల యొక్క కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవడానికి మాత్రం ఖర్చు పెట్టిన వ్యక్తి, చాలా ఉన్నతమైన భావాలు కలిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయని చెప్పాలి. నిన్న ఫస్ట్ తొలి సంతకమే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేయడం అనేది చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ఎప్పటి నుండో ప్రజలు కోరుకున్న కోరిక అది. ఉపాధి హామీ పథకాన్ని రైతులకి అనుసంధానం చేయాలి, దాని ద్వారా రైతు బాగుపడతా ముందుకు ఆర్థికంగా నిలబడడానికి, రైతు వ్యవసాయం అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది అనేది ఎన్నాళ్ళ నుంచో మీద కోరిక అది. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు మరి ఎంత దూరదృష్టితో, ఎంత రైతుల మీద ప్రేమ ఉందో, ఆయన ఒక కమిట్మెంట్, ఆయన ఒక నిజాయితీని చూస్తే దీని ద్వారా అర్థమవుతూ ఉంది.
ముప్పై ఒక్క లక్షల మందికి మరి సంక్షేమం తో పాటు మరి ఇల్లు స్థలాలు ఇచ్చేది, ఇన్ని సంక్షేమం చేసినప్పటికీ కూడా మరి వాటమి పాలడానికి గల కారణాలు ఏంటండి?
గత ప్రభుత్వంలో ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. కానీ అది ప్రజల అభిప్రాయాల మేరకు కానీ ప్రజలకు అనువైన స్థలాలు కొనడంలో కానీ ప్రభుత్వం విఫలమైందని చెప్పాలి. ఎందుకంటే ఇళ్ల స్థలాల పేరుతో చాలామంది ఎమ్మెల్యేలు వ్యాపారం చేశారు. వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాలు దాని మీద లబ్ధి పొందారు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఎమ్మెల్యేలు చూడండి, చాలామంది అందరూ అందరూ కాదు, మరి మనకు తెలిసినంత చాలా చోట్ల. ఎందుకంటే మనం ఇచ్చేది సెంటున్నర స్థలము విలేజ్ల్లో, టౌన్లు ఇచ్చేది సెంటు భూమి స్థలము. ఎక్కడ ఇచ్చారు స్థలాలు? ఊరికి పది పది కిలోమీటర్ల దూరంలో ఎక్కడ తక్కువగా వస్తుందో అక్కడ చూసుకుని ప్రభుత్వం నుంచి ఎక్కువ డబ్బులు బిల్లు పెట్టుకుని తక్కువ రేటుకు కొని రైతులని నిజంగా ప్రజల్ని మోసం చేశారు. అక్కడ రైతులను కూడా మోసం చేశారు. ఖచ్చితంగా మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలు చూస్తూ ఉన్నారు, ఎక్కడ ఇబ్బంది జరిగింది, ఎక్కడ లోపం జరిగింది అనేది ఆలోచించి ఈవేళ ప్రభుత్వాన్ని దించేయడానికి కారణమైంది. ఎందుకంటే అది నిజంగా ఇలా పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి, సొంత స్థలం ఇల్లు కట్టుకున్నవాడికి ఇంటి లోన్ లేదు. ఎప్పుడో ఇచ్చిన లక్ష ఎనభై వేల రూపాయలు అదే లోన్, అది కూడా చాలామంది ఏ ఒక్కరికి కూడా లోన్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాం. అంటే పేదవాడికి ముందు స్థలాలు ఇవ్వడం వల్ల వాడు సొంత స్థలంలో ఇల్లు నిర్మాణం చేసుకున్న వాడికి కనీసం కనీసం వాళ్ళకి ఇవాళ లక్ష ఎనభై వేలు కూడా ఎవరు లోన్ ఇవ్వలేని పరిస్థితులు ఉన్నారు. కనుక ఇలా ప్రభుత్వాన్ని తిరస్కరించడం జరిగింది.
నూతన ప్రభుత్వం ఏర్పాటు చేశారు. మరి నూతన ప్రభుత్వం ఏర్పాటులో జనసేన పాత్ర ఏ విధంగా ఉండబోతుందని అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా జనసేన పాత్ర ఒక ఆశయంతో వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఒక ఆశయంతో వచ్చిన వ్యక్తికి ఆశతో వచ్చిన వాళ్ళకి తేడా ఉంటుంది. ఆశయంతో వచ్చినట్టు ప్రజలకు మంచి చేయాలనుకుంటాడు, ఆశతో వచ్చిన వాడు తన జేబులు నింపుకోవాలనుకుంటాడు. పవన్ కళ్యాణ్ గారు ఇలా ఆశయంతో వచ్చిన వ్యక్తి ఆయన ఆయన సొంత ప్ర ప్రయోజనాల కంటే ఆయనకు అవసరం లేదు. ఇవాళ ఒక సంవత్సరానికి ఈ సినిమాలు ఫీల్డ్ యాక్ట్ చేస్తే రెండు మూడు వందల కోట్లు సంపాదించవచ్చు ఆయన. కానీ రాజకీయాలు ఈ రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి, వాళ్ళకి మంచి సేవలు అందించాలని నిజాయితీగా పనిచేయాలన్న మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వటము, అలాగే బీజేపీని, టీడీపీని, జనసేన మూడు పార్టీని కలిపి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఊబి నుంచి కాపాడడంతో పాటు అలాగే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంతగానో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఆయన యొక్క విజనం ఈ రాష్ట్ర ప్రజలకి చాలా ముందు ఉపయోగపడుతుంది తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వంలో మరి అసెంబ్లీలో మరి అసభ్యకరంగా మాట్లాడేవారు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, దానిపై మీ స్పందన సార్?
గత ప్రభుత్వంలో మాట్లాడిన తీరు వల్ల ఇవాళ వాళ్ళందరినీ ఇంటికి పంపేశారు ప్రజలు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కొడాలి నానిగారు కానీ, రోజా గారు కానీ, అంబటి రాంబాబు గారు కానివ్వండి, అలాగే చాలామంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీకి మనల్ని ఎందుకు పంపిస్తున్నారనేది ఒకసారి ఆలోచించాలి. ప్రజల సమస్యల పట్ల పోరాటం చేయాలి, ప్రజలకు మంచి చేయడానికి ఆలోచన చేయాలి, ప్రజలకు ఈ రాష్ట్రానికి అభివృద్ధి పథకంలో తీసుకెళ్ళడానికి రాష్ట్రం ఈయన ఆదాయం ఆదాయం పెంచుకోవాలి, దాని ద్వారా ఈ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అదే మానేసేసి పవన్ కళ్యాణ్ గారి జీవిత జీవిత చరిత్ర చెప్పడం కోసమే వాళ్ళు పార్టీని పెట్టినట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్ష నాయకుడు ఉన్న వ్యక్తిని ఏం మాట్లాడేవారు వాళ్ళు?
వాడు వీడు పనికిమాలాడు ఇలా ఇలాంటి భాష వాడడం వల్ల ప్రజలు వేళ సరైనటువంటి గుణపాఠం చెప్పారు కొడాలి నాని గారు. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ నిన్న మళ్ళీ మాట్లాడుతున్నాడు ఆయన, మామూలుగా ఆ భాష వాడలేదు ఆయన. కనీసం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని కానీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేయని మన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడేటప్పుడు చాలా గౌరవప్రదంగా మాట్లాడాలి. ప్రజలు అది మనం సోత గమనిస్తూ ఉంటారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితంగా వెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని అక్కడ ఓడిపోయి ఇక్కడ ఓడిపోయి నువ్వేం నాయకుడు అని మాట్లాడడం జరిగింది. ఈవేళ ఏమైంది? ప్రజలు నేను గమనించాలా? ప్రజలు అనేది చాలా తెలివైన వాళ్ళు అండి. వాళ్ళు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటప్పుడు ముందు ముందు మనం ఏ స్థాయిలో ఉన్నామని విమర్శించి ఆలోచన చేయాలి. పవన్ కళ్యాణ్ గారు నిజంగా చెప్పాలంటే ఆయన ఒక లెజెండ్ ఆయన. ఎందుకంటే జనాల్లో ఆయన మీద ఉన్న నమ్మకం కానీ, ఆయన మీద పెట్టుకున్న ఆశలు కానీ చూసుకున్నట్లయితే జ పవన్ కళ్యాణ్ గారు వందకు వంద శాతం కూడా దాన్ని నిజం చేస్తాడని చెప్పి తెలియజేస్తారు.
సార్, అతి ముఖ్యంగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాష్ట్ర అభివృద్ధిని కోరారా, సంక్షేమాన్ని కోరారా అని మీరు మీ అభిప్రాయం చెప్పండి సార్.
సంక్షేమం అనేది రాష్ట్ర ప్రజానీకానికి థర్టీ పర్సెంట్ సంక్షేమం చేయాలి, సెవెంటీ పర్సెంట్ అభివృద్ధి చేయాలి.
మద్యం.
పూర్తిగా మనం సంక్షేమం చేసి అభివృద్ధిని వదిలేస్తే మనం మాట్లాడుతూ వచ్చారు అభివృద్ధి అంటే ఏముంది, డబ్బులు పంచడమే కదా, సంక్షేమమే కదా అంద. అంటే రోడ్లు అయ్యక్కర్లేదా, ప్రాజెక్టులు కట్టక్కర్లేదా, ఇండస్ట్రీలు రావక్కర్లేదా, ఈ ఆదాయం ఎలా పెరుగుతుంది? అంటే మనం ఎక్కడ అప్పు చేసి నువ్వు డబ్బు ఇస్తున్నావు తప్ప నువ్వు ఆదాయాన్ని సృష్టించి ఆదాయాన్ని పెంచుకుని మన సంక్షేమం చేస్తే పర్వాలా. ఇలా ఆదాయాన్ని పెంచుకుంటూ సంక్షేమం చేయాలి, ఆదాయం పెంచుకుంటూ అభివృద్ధి చేయాలి, అలాగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. కానీ గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు చాలా ఉన్నాయి. ఎందుకంటే కేవలం వాళ్ళు వచ్చేటట్టు ఎక్కడో కూడా అప్పు తీయడం, అప్పును మళ్ళీ ఇలా పంచడం చేశారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి వైపు పనిచేయలేదు, అభివృద్ధి వైపు ఆలోచన చేయలేదు. అందువల్లనే ప్రజలు అభివృద్ధిని కోరుకున్నారు, అభివృద్ధిని కావాలనుకున్నారు. అంతేగాని సంక్షేమం కూడా కావాలనుకుంటారు. ఎక్కడైతే ఈ రాష్ట్రంలో దిగువన ఉన్నటువంటి వెనకబడిన వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ ఎత్తేస్తారు, బీసీ కార్పొరేషన్ ఎత్తేస్తారు. అలాగే వాళ్ళు ఆర్థికంగా ఏదైనా కులవృత్తుల వారికి ఏదైనా లోన్ల ద్వారా ఆర్థికంగా ఆదుకునేటటువంటి సంక్షేమ కార్యక్రమం ఎత్తేసారు. ఇలా అన్ని కులాలు సమానం అన్నట్టుగా మరి వెనకబడినటువంటి ఎస్సీ కులాలు కానీ బీసీ కులాలు కానీ వాళ్ళకి ఏ రకమైనటువంటి ఎస్సీ సప్లాన్ కానీ మొత్తం తీసేసి ఆ కులాలకి రోడ్డును పాడేసే పరిస్థితి ఈ గత ఐదు సంవత్సరాల్లో చూసామంటే అది చాలా దుర్మార్గమైనటువంటి పాలన అని చెప్పాలి. ఎందుకంటే నేను వైసీపీ పార్టీ నుంచి బయటకు రావడం గల కారణాలు కూడా చాలా ఉన్నాయి. అందువల్లనే ఇవాళ ప్రజలు ఏం చేశారు దాన్ని గమనించారు కనుకనే ఇవాళ దేశ చరిత్రలో నూట అరవై నాలుగు నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు అంటే అది ఎక్కడా లేనటువంటి మెజార్టీని ఇవ్వగలిగారు. కనుక మేము మా కూటమి ప్రభుత్వం, మా పవన్ కళ్యాణ్ గారు, మా చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ నాయకులు అంతా కూడా అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా చేస్తారు. అలాగే ఆదాయాన్ని కూడా పెంచుకుంటారు. సంక్షేమాన్ని అభివృద్ధిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తారని తెలియజేస్తున్నారు.
మరి మద్యం, అదేవిధంగా ఇసుక, కొత్తగా మరి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మద్యం ఇసుక పాలసీలు ఏ విధంగా ఉండబోతాయని మీరు భావిస్తున్నారు సార్?
చూసాం కదా, ఇప్పుడే మద్యం మీద రేట్లు తగ్గించడం జరిగింది. అలాగే ఎవరు మందు తాగేటటువంటి వాళ్ళకి ఏ నాణ్యమైనటువంటి మందుని ఇవ్వాలి, వాళ్ళ ఆరోగ్యం పాడైపోకూడదని చెప్పేసి వాళ్ళు కోరుకున్న బ్రాండ్లు ఇవ్వడం జరుగుతుంది. మరి గడిచినటువంటి ప్రభుత్వంలో చూస్తే ఎనభై రూపాయలు ఉండే బాటిల్ ఇంచుమించు రెండు వందల రూపాయలు అమ్మేటటువంటి కార్యక్రమం తీసుకొచ్చారు. అలాగే చీప్ లిక్కర్లు చీప్ లిక్కర్లకు పెద్ద రేట్లు పెట్టి, అలాగే నాన్ బ్రాండెడ్ తెచ్చి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుని సెలగడ్డ వాడారు కనుక ఇలా ప్రజలందరూ కూడా మార్పు కోరారు, ఖచ్చితంగా మరి చేశారు. అలాగే ఇసుక పాలసీలు కూడా ఇంకా అది ప్రభుత్వం దాని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు. దానికి అలాగే భవన నిర్మాణ కార్మికులు కానీ, అలాగే సామాన్యులు ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ప్రభుత్వ కార్యాలయాలు కట్టాలన్నా ఎన్నటికి కూడా ఇసుక ప్రధానమైనటువంటి ఇది కనుక దాని మీద కూడా మైనింగ్ నుంచి కూడా ప్రజలకి కన్సెషన్ ఇచ్చి దాని మీద సరైనటువంటి రేట్లకి ఇచ్చేటటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేస్తారు. అది మా నమ్మకం ఉంది. దాని మీద కూడా మంచి నిర్ణయం తీసుకుంటారు.
మరి గతంలో తమరు వైసీపీ పార్టీలో మరి కొనసాగేవారు. మరి ప్రస్తుతం మరి అక్కడ పార్టీలో వీడిపోవడానికి గల కారణాలు ఏమిటి? అదేవిధంగా మీరు రాబోయే కాలంలో ఏ పార్టీతో మీరు జట్టు కట్టి ముందుకెళ్తారని అనుకుంటున్నారు సార్?
నేను రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు పెట్టినప్పుడు ఆ పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం నుంచి ప్రజారాజ్యంలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఆ రోజున చిరంజీవి గారి మీద ఒక మార్పుని కోరే వ్యక్తిగా, అలాగే ఒక వినయంగా సంస్కారవంతుడు, నిజాయితీ గల వ్యక్తిగా చిరంజీవి గారి నాయకత్వంలో పనిచేయాలని ప్రజారాజ్య పార్టీలో రెండు వేల తొమ్మిదిలో చేరడం జరిగింది. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కాంగ్రెస్లో చేరడం జరిగింది. కాంగ్రెస్ నుంచి అలాగే వైసీపీలోకి వెళ్ళి గడిచిన పది సంవత్సరాలు వైసీపీ పార్టీలో పనిచేయడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేస్తారని, ప్రజల కోసం నిజాయితీగా పనిచేస్తుందని, అలాగే ప్రజలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని ఒక నమ్మకంతో వైసీపీ పార్టీలో పనిచేయడం జరిగింది. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో సంక్షేమం తప్ప అభివృద్ధిని పట్టించుకోలేదు. అలాగే ఎమ్మెల్యేలు మాట్లాడే భాష కానీ, థియరీ కానీ, అసెంబ్లీలో వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ ఈ ఐదు సంవత్సరాలు చూసి నాకు మనస్తాపం చెందాం. ఎమ్మెల్యేల పనితీరు వల్ల కానీ ఎమ్మెల్యే వల్ల మనస్తాపం చెంది పార్టీ మారాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకుని నేను ఎలక్షన్ ముందే పది రోజుల ముందే పదిహేను రోజుల ముందే నేను జనసేన నుంచి నాయకులందరూ కూడా వచ్చి నన్ను ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ ఆహ్వానం మేరకు జనసేన పార్టీలో చేరతానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం జరిగింది. జనసేన తరఫున ప్రసారం కూడా చేయడం జరిగింది. బుచ్చిబాబు గారికి కానీ, హరీష్ మాదిరి గారికి కానీ ఆ ఇద్దరికి కూడా మధ్య మన నా యొక్క ఎంతవరకు అయితే చేయగలుగుతాం అంతవరకు పార్టీకి పనిచేయడం జరిగింది. ఖచ్చితంగా నేను పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం లక్షణాలు చూశాను. ఎందుకంటే ఆయన మొన్న రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన తర్వాత చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఇంటికి పోతాడు, పార్టీని మూసేస్తాడు, ప్రజారాజ్యం మూసే ఇది కూడా మూసేస్తారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. కానీ నేను నిజంగా కూడా ఎంతవరకు నడుపుతాడు ఈ పార్టీని అని చెప్పి నాకు కూడా సందేశం వచ్చింది రెండు వేల పంతొమ్మిది తర్వాత. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ రోజుని కూడా గెలిపి ఓటములతో సంబంధం లేకుండా ప్రజలకు మంచి చేయాలి, వాళ్ళ వాళ్ళు నమ్మకం కలిగే వరకు, వాళ్ళు మనల్ని ఆదరించే వరకు నేను ప్రజల కోసం పనిచేస్తాను, ప్రజల మధ్యన ఉంటానని చెప్పేసి ఇలా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో రావడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం నాకు నచ్చి ఇలా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన యొక్క ఆధ్వర్యంలో పనిచేయడానికి జనసేన పార్టీలో చేరడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఆ పార్టీలో ఆల్రెడీ నేను చేరినట్టే. మరి కొద్ది రోజుల్లో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆయన సమక్షంలో పార్టీలో మరి ఆయన నాయకత్వంలో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ ఉన్నాను.
నేరుగా మరి పిఎంసీ చైర్మన్ అయినటువంటి కుడిపూడి శివనారాయణ మాటలు మరి స్పష్టంగా విన్నాం. జనసేన వైపే అతని నడక ఉంటుందని చెప్పేసి స్పష్టం చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులకు పడ్డాము, అదేవిధంగా రాష్ట్ర ప్రజలను ఏ విధంగా పాలిస్తారు, వీళ్ళకి అసలు పాలన వచ్చా అనే సందేహం కూడా ఆయనకి వెంటాడి ఆ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అక్కడ ఉండకూడదని ఆ పార్టీని విడనాడి నేరుగా మరి ఇక్కడ కూటమికి మరి ఆయన సపోర్ట్ చేసి విజయం సాధించిన తర్వాత నేరుగా ఆయనతో మనం మాట్లాడడం జరిగింది. Thank you. Me Badri.